Hello sir, ఎలా ఉన్నారు?
యా, ఫైన్ తల్లి.
సో క్రికెట్ సీజన్ అంటే గేమ్ గురించి ఎంత బాగా మాట్లాడతామో దానికంటే ముందు మనం ఫ్రాంచైజ్ గురించి మాట్లాడతాం. సో ఫ్రాంచైజ్ గురించి నాకు ఒక చిన్న డౌట్ ఉంది సార్, ఎప్పటి నుంచో ఉంది, సో అడుగుతున్నాను. ఫ్రాంచైజ్లో ఫ్రాంచైజ్ ఓనర్స్ పెట్టే పెట్టుబడి వాళ్ళకి ఎలా తిరిగి వస్తుంది అండ్ ఈ ఓనర్స్కి బీసీసీఐ ఇచ్చే గ్యారంటీ ఏంటి?
కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేటువంటి ఓనరు, అందులోనూ సహజంగానే ఐపీఎల్ ఫ్రాంచైజీ ఓనర్స్ లిస్ట్ కనుక గమనించినట్లయితే కనుక అంబానీ అంటే రిలయన్స్ గ్రూప్ కావచ్చు, లేకపోతే సన్ నెట్వర్క్, సన్ రైజర్స్ హైదరాబాద్కి, ఈవెన్ జిఎంఆర్ గ్రూప్, అలాగనే అఫ్ కోర్స్ వీళ్ళు అంటే విజయ్ మాల్యా లాంటి వాళ్ళు. సో కాబట్టి వీళ్ళంతా ఇన్ని కోట్ల పెట్టుబడి పెట్టారు అంటే కనుక సహజంగానే రిటర్న్స్ ఏంటి అనేటువంటిది ఆలోచిస్తూ ఉంటారు.
అవును అవును
అది ఆ రిటర్న్స్ గ్యారంటీ ఉంటేనే it is nothing but మనకి అది క్రికెట్ ఆట, ఆటగాడికి ఆట అది, లేకపోతే చూసేటువంటి క్రికెట్ లవర్కి అది ఆటే.
పెడతారు.
బట్ పెట్టుబడి పెట్టేటువంటి ఓనర్కి it is nothing but a business. B C C I ఇచ్చే గ్యారంటీ ఏంటి అంటే బ్రాడ్కాస్టింగ్ రైట్స్ నుంచి వేల కోట్ల రూపాయలు బీసీసీఐకి వెళ్తూ ఉంటుంది.
అవును.
సో దాంట్లోంచి సిక్స్టీ పర్సెంట్ ఫ్రాంచైజీలకి డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. ఇప్పుడు సపోజ్ పది టీంలు ఉన్నాయి. సో కాబట్టి that amount is equal to equally distributed to all these ten టీమ్స్కి distribute చేస్తాయి. అంటే ఇప్పుడు లాస్ట్ సపోజ్ స్టార్ స్పోర్ట్సే ఉంది. Star Sports close to twenty four thousand crores పెట్టి టెలికాస్టింగ్ రైట్స్ తీసుకుంది.
అవును.
So twenty four thousand crores sixty percent ఫ్రాంచైజీలకి divide అవుతుంది.
ఓహో, okay.
Okay, so forty percent B C C I దగ్గర ఉంటుంది. సో అది మెయిన్ గ్యారంటీ వాళ్ళకి, నేను పెట్టినటువంటి పెట్టుబడికి నాకు రిటర్న్స్ ఏంటి అనేటువంటిది that is the main source.
Guarantee, okay.
ఆ తర్వాత ఆఫ్ కోర్స్ అంటే ఇది కాకుండా ఇంకా ఏడు మార్గాల్లో ఫ్రాంచైజీలకి వాళ్ళ డబ్బులు వాళ్ళు తిరిగి వస్తూ ఉంటాయి.
సో ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి అడ్వర్టైజ్మెంట్స్ గురించి మాట్లాడదాం. మనకి స్క్రీన్లో కనిపిస్తాయి, అలాగే స్టేడియంలో కనిపించే అడ్వర్టైజ్మెంట్, వీటిపైన ఎవరికి ఎంత రైట్స్ ఉంటాయి?
మ్యాచ్ జరిగేటప్పుడు వచ్చేటువంటి అడ్వర్టైజ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో బ్రాడ్కాస్టర్కే వెళ్తుంది.
ఓకే, ఛానల్.
ఎందుకంటే అన్ని వేల కోట్లు పెట్టి ఇప్పుడు సపోజ్ నేను చెప్పింది ట్వంటీ ఫోర్ థౌజండ్ క్రోర్స్ వెచ్చించి చేశాడు అంటే బీసీసీఐకి ఇస్తున్నాడు అంటే, సో కాబట్టి ఆ బ్రాడ్కాస్టర్కి say it is Star Sports కావచ్చు, లేకపోతే లాస్ట్ ఎడిషన్ ఒకవేళ సోనీ వాళ్ళు చేశారు, ఎవరైనా సరే మొత్తానికి మొట్టమొదటి ఈవెన్ యాక్చువల్గా ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ సోనీ వాళ్ళే చేశారు. సో కాబట్టి టీవీలో వచ్చేటువంటి యాడ్ రెవెన్యూ వాళ్ళకే వెళ్తుంది, బ్రాడ్కాస్టర్కే వెళ్తుంది.
ఓకే.
అది దానికి వెళ్తుంది కాబట్టి ఇన్ని కోట్లు ఇక్కడ పెట్టగలుగుతున్నాడు, ఇన్ని వేల కోట్లు ఇక్కడ పెట్టగలుగుతున్నాడు.
ఓకే.
సో మామూలు బైరాటరల్ సిరీస్ తీసుకున్నాం, ఇండియా పాకిస్తాను. సో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అనేటప్పటికి యాడ్ రెవెన్యూ పెరుగుతూ ఉంటుంది. థర్టీ సెకండ్స్కి మామూలుగా కనుక ఎట్లయితే వీళ్ళు వన్ ల్యాక్ టూ ల్యాక్స్ తీసుకున్నట్లయితే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అనేవాడికి అదే థర్టీ సెకండ్స్ స్లాట్కి ఫైవ్ ల్యాక్స్ దాకా డిమాండ్ చేసేది ఉంటుంది.
అవును.
సో అలాగనే ఈ ఐపీఎల్ మ్యాచ్ల్లో కూడా చూసుకుంటే కనుక సహజంగానే ముంబై ఇండియన్స్, చెన్నై, ఆ తర్వాత ఆర్సీబీ, సో ఎందుకంటే అక్కడ కోహ్లీ క్రౌడ్ పుల్లర్, అలాగనే ఇక్కడ ధోని క్రౌడ్ పుల్లర్, ఇక్కడ రోహిత్ శర్మ క్రౌడ్ పుల్లర్.
అవును.
సో కాబట్టి సహజంగా ఈ మూడు టీములు ఎవరితో ఆడినా కానీ, for that matter Chennai Mumbai ఆడితే ఆ క్రేజ్ వేరుంటుంది, అలాగే చెన్నై ఆర్సీబీ ఆడితే క్రేజ్ వేరుంటుంది, ముంబై ఆర్సీబీ ఆడినా క్రేజ్ వేరుంటుంది. బట్ అలా కాకుండా even R C B is playing with Punjab Kings or Sunrisers Hyderabad అలాంటి టీమ్ తోటి ఆడితే కూడా యాడ్ రెవెన్యూ అనేటువంటిది భారీగానే వస్తూ ఉంటుంది బ్రాడ్కాస్టర్కి.
ఓకే.
సే అదే Punjab Kings and Kolkata Knight Riders ఆడుతున్నాయి అనుకుందాం. ఆ రెండు టీముల్లోనూ కూడా ఇండియాకి సంబంధించినటువంటి స్టార్ ప్లేయర్లు ఎవరు లేరు. అంటే వీళ్ళని ఎస్ మనం స్టేడియంకి వెళ్ళి ప్రత్యక్షంగా చూడాలి, లేకపోతే కనుక ఒక్క మ్యాచ్ కూడా ఒక్క ఓవర్ కూడా మిస్ అవ్వకుండా టీవీ ముందు కూర్చొని చూడాలి అనేటువంటి అంత క్రేజ్ కానీ అంత క్రౌడ్ పుల్లింగ్ కానీ ఉండదు. సో దానికి న్యాచురల్గానే వాళ్ళు యాడ్ రెవెన్యూని తగ్గించుకుంటారు.
ఓకే.
సో స్లాట్స్ ఉంటాయి. సో ఓవరాల్గా ఈ వచ్చేటువంటి యాడ్స్ వల్లనే బ్రాడ్కాస్టర్కి డబ్బులు వస్తాయి.
వచ్చే స్టేడియంలో అడ్వర్టైజ్మెంట్స్కి మరి
స్టేడియం అడ్వర్టైజ్మెంట్స్ ఇందాక నేను చెప్పినటువంటి ఆ సెవెన్ వేస్ ఏవైతే ఉన్నాయో ఫ్రాంచైజర్ డబ్బులు గెట్ బ్యాక్ చేసేటువంటిది.
ఓకే, వీళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ అవుతాయి.
అలాగే ఇప్పుడు సే రేపు మళ్ళీ ఫిఫ్త్ ఫిఫ్త్న సన్ రైజర్స్ హైదరాబాద్ అండ్ ఇది సిఎస్కే మ్యాచ్ ఉంది. సహజంగానే సిఎస్కే మ్యాచ్ అనేటప్పటికీ ఆ క్రేజ్ వేరుంటుంది, స్టేడియం మొత్తం ఫుల్ అయిపోతుంది.
అవునా.
సో కాబట్టి దాన్ని క్యాష్ చేసుకునేటువంటి విధంగా ఫ్రాంచైజ్ ఏం చేస్తారంటే స్టేడియాలో ఇన్ స్టేడియా రైట్స్ అనేటువంటివి ఉంటాయి. ఓవరాల్గా బ్రాడ్కాస్టర్కి వచ్చేటువంటి అడ్వర్టైజ్మెంట్ యాడ్ రెవెన్యూ ఒకటైతే ఇన్స్టేడియా రైట్స్ అంటే ఇప్పుడు లోకల్కి ఉండేటువంటిది. ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ హైదరాబాద్లో ఆడుతోంది. సో కాబట్టి ఈవెన్ మామూలుగా జనప్రియ వాడు యాడ్ యాడ్ ఇవ్వడానికి ఇష్టపడచ్చు కాక, లేకపోతే కనుక ఇంకేదైనా రియల్ ఎస్టేట్ ఇది వాళ్ళు కమింగ్ వెంచర్ని దాన్ని చూడటం కోసమని వాళ్ళు ఇష్టపడచ్చు కాక, సో అట్లాంటివన్నీ స్టేడియంలో ఉంటాయి. సో దానికి వచ్చేటువంటి యాడ్ కంప్లీట్గా ఫ్రాంచైజీ ఓనర్కే వెళ్తుంది.
ఓకే.
అదే యాక్చువల్గా అతనికి one of the profitable source. తను పెట్టినటువంటి అన్ని వందల కోట్లకి ప్రాఫిటబుల్ సోర్స్ ఏంటి అంటే కనుక నిజంగానే ఇది ఇన్స్టేడియాలో వచ్చేటువంటిది. అందుకనే పెద్ద మ్యాచ్లు ఇక్కడ జరగాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. అఫ్ కోర్స్ లక్కీగా బీసీసీఐ ఏం చేస్తుంది అంటే ఎనీవే నీకు సెవెన్ మ్యాచెస్ గ్యారంటీ ఇస్తుంది. ఎవ్రీ టీము ఫోర్టీన్ మ్యాచెస్ ఆడుతుంది.
Okay.
Out of fourteen fifty percent is yours. అంటే సెవెన్ మ్యాచెస్ హోమ్లో ఆడతాం, సెవెన్ మ్యాచెస్ అవే ఆడతారు. సో కాబట్టి ఇప్పుడు రేపు పొద్దున సిఎస్కే అండ్ హైదరాబాద్ మ్యాచ్ ఉంది, హైదరాబాద్లో ఆడుతున్నారు సిఎస్కే వచ్చి. ఆ తర్వాత టర్న్ మనం చెన్నై వెళ్ళి ఆడతాం.
అవును.
సో అప్పుడు వచ్చేటువంటిది చెన్నై ఫ్రాంచైజీకి వెళ్ళచ్చు కాక. సో ఇప్పుడు వచ్చేటువంటి ఇన్స్టేడియా రైట్స్ అవైతే ఉన్నాయో లోపల మనం మీరు కనుక మ్యాచ్ చూస్తుంటే లోపల ఈవెన్ బౌండరీ లైన్ దగ్గర అక్కడ హోర్డింగ్స్ అవన్నీ పెట్టి ఉంటాయి, బౌండరీ హోర్డింగ్స్ అవన్నీ పెట్టే ఉంటాయి.
అవును అవును అవును.
సో ఆ తర్వాత చిన్న చిన్న ఫ్లెక్సీలు అవి ఉంటాయి. సో అట్లాగా అనమాట. కాబట్టి వాళ్ళ లోకల్ యాడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వచ్చేటువంటిది ఇప్పుడు త్రిబుల్ ఎక్స్ సోప్ లాంటిది ఉంది. సో త్రిబుల్ ఎక్స్ అనేటువంటిది ఆల్ ఓవర్ ఇండియాలో లేదు. మెయిన్లీ వాళ్ళ మార్కెట్ అంతా కూడా మన తెలుగు స్టేట్స్లో ఉన్నటువంటి మార్కెట్. సో వాళ్ళు ఇక్కడ అడ్వర్టైజ్మెంట్ చేసుకునేందుకు ఇష్టపడతారు. ఇందా నేను చెప్పినట్టు రియల్ ఎస్టేట్ దాంట్లో Janapriya may not be spread all over the country. But ఇక్కడ వాళ్ళకి న్యాచురల్గానే హైదరాబాద్లో వాళ్ళ మంచి వెంచర్స్ అనేటువంటివి ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ యాడ్ని ఇచ్చుకునేందుకు ఇష్టపడతారు. లైక్ అదే త్రి త్రిబుల్ ఎక్స్ సోప్ లాంటిది ఉంది. సో ఇట్లాంటివి అనమాట. కొన్ని బ్రాండ్స్ ఏవైతే ఆ లోకల్లోనే బాగా ఫేమస్ ఉండి మంచి మార్కెటింగ్ ఇది ఉందో, నెట్వర్కింగ్ ఉందో, సో వాళ్ళు ఇంకా వాళ్ళ మార్కెట్ని డెవలప్ చేసుకునేందుకు ఇన్స్టేడియాలో కూడా కొన్ని యాడ్స్ అంటే హోర్డింగ్స్ అవి పెట్టుకునేందుకు ఇష్టపడతారు. దానికి గాను దాన్ని ఫ్రాంచైజీ ఓనర్లు అమ్మేస్తూ ఉంటారు. ఇంతకింత ఇంత ఆ స్లాట్ని బట్టి, మ్యాచ్ యొక్క వాల్యూని బట్టి స్లాట్ని డివైడ్ చేసుకోవచ్చు. అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ప్యూర్గా వాళ్ళ ఇష్టం. ఒక రూపాయికి వేయచ్చు కాక లేకపోతే కనుక వంద కోట్లకి వేయచ్చు ఒక హోర్డింగ్కి. అది ప్యూర్లీ ఫ్రాంచైజీ ఓనర్ ఇష్టం అది. సో అందుకని ఆ రకంగా వాళ్ళు యాడ్ రెవెన్యూ వాళ్ళకి that is one of the source.
So చాలా మంది కూడా మన లోకల్ వాళ్ళే తీసుకుంటారు, అది తెలిసిన విషయమే. మరి మన Hyderabad Deccan Chargers Chennai Sunrisers ఎలా దక్కించుకున్నారు సార్? దీని వెనక ఏమైనా స్టోరీ ఉందా?
చాలా పెద్ద స్టోరీ ఉంది. కానీ ఇన్స్టేడియా రైట్స్ ఆ హోర్డింగ్స్ చెప్పిన దానికి దీనికి ఏం కనెక్షన్ లేదు. శ్రీ అగైన్ ఫ్రాంచైజీ ఓనర్లు అంటే ఒక టీంని దక్కించుకునేందుకు వచ్చేటువంటిది అది వేరు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మొట్టమొదట దక్కన్ చార్జర్స్ అంటే ఏంటి అంటే అది యాక్చువల్గా దక్కన్ క్రానికల్ ఓనర్స్ కొనుక్కున్నది.
ఉమ్.
సో కాబట్టి వాళ్ళది డీసీ పేపర్, సో డీసీ అలాగనే దక్కన్ చార్జర్స్ మనది మన పీఠభూమిని దక్కన్ పీఠభూమి అంటూ ఉంటాం కాబట్టి హైదరాబాద్ని.
ఉమ్.
సో అందుకని ఆ దక్కన్ అనేటువంటిది కలిసేట్లాగా ఆ రకంగా లింక్ అయ్యేట్లా పేరు వాళ్ళు పెట్టుకున్నారు డీసీ అనేటువంటి దక్కన్ చార్జర్స్.
ఉమ్.
అయితే ఆ తర్వాత వాళ్ళు అనుకున్నటువంటి విధంగా ఇందాక మనం చెప్పుకుంటున్నట్టుగా ఏదైనా సరే మొత్తానికి వాళ్ళు వాళ్ళ రెవెన్యూని జనరేట్ చేసుకోవడంలో ఇబ్బంది పడ్డారు. దాన్ని చూపించుకొని కొన్ని లోన్లు అవి తేవడం, ఎందుకంటే ఫ్రాంచైజీ అనేటప్పటికీ ఇంతమంది ప్లేయర్లకి కోట్ల రూపాయలు శాలరీస్ అవి ఇస్తూ ఆ తర్వాత లాజిస్టిక్స్ అనేటువంటివి ఉంటాయి, వీళ్ళ ట్రావెల్ చూసుకోవాలి, వీళ్ళ స్టే అంతా కూడా ఫైవ్ స్టార్ హోటల్ స్టే ఉంటుంది, అన్ని ఫ్లైట్ టికెట్స్ ఇవన్నీ.
ఉమ్. ఉమ్.
సో ఇదంతా చూసేటప్పుడు న్యాచురల్గానే ఓవర్ హెడ్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి దానికోసమని they gone for some loan.
ఉమ్.
అయితే అది తీర్చుకోలేకపోవడంతో దాంతో that is a different story again. So మొత్తానికి దాంతో వాళ్ళు ఇంకా ఫ్రాంచైజీని రన్ చేయలేము అనేటువంటి ఇది వచ్చినప్పుడు బీసీసీఐ అగైన్ మరి ఆ స్లాట్ని అప్పుడు దక్కన్ చార్జర్స్ పక్కకి తప్పుకున్నప్పుడు ఉన్నటువంటివి eight teams, present ten teams ఉన్నాయి.
ఉమ్మ్. ఉమ్. ఉమ్.
బట్ అప్పుడు ఉన్నటువంటిది eight teams.
ఉమ్.
So out of eight ఒక టీం వెళ్ళిపోయింది అంటే కనుక ఆ ప్లేస్ని భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
um. ఉమ్. అవును. ఉమ్.
సో దానికనే ఓపెన్ మళ్ళా బిడ్ అనేటువంటిది ఇన్వైట్ చేసింది.
ఉమ్.
అయితే అప్పుడు బీసీసీఐ చేసినటువంటి ఒక మంచి పని ఏంటి అంటే కనుక ఎక్కడో నా ఆ ఎయిత్ స్లాట్ని నేను ఎక్కడంటే అక్కడ నేను ఫిల్ చేయదలుచుకోలేదు, ఎక్కడైతే వేకెంట్ అయిందో ఆ ఫ్రాంచైజీని కొనుక్కునేందుకు, అంటే అది హెడ్ క్వార్టర్గా పెట్టుకొని రన్ చేయడానికి ఇష్టపడినటువంటి రమ్ రమ్మంటేనే అప్పుడు చెన్నై బేస్ అయినా కూడా మొత్తానికి సన్ గ్రూప్ వాళ్ళు హైదరాబాద్ ఈ ఫ్రాంచైజీని కొనుక్కున్నారు.
ఓకే. ఉమ్. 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 ఉమ్.
అందుకనే ఇందా నేను చెప్పినట్టు వాళ్ళు దక్కన్ క్రానికల్ గ్రూప్ కాబట్టి డీసీ అని పెట్టుకున్నారు.
ఉమ్.
ఎప్పుడైతే సన్ గ్రూప్ వాళ్ళు కొనుక్కున్నారో న్యాచురల్గానే సన్ రైజర్స్ హైదరాబాద్ అని చెప్పేసి దీన్ని పేరు మార్చుకున్నారు.
పెట్టు మార్చుకున్నాం.
ప్లస్ హైదరాబాద్ అనేది ఉంటే కనుక ఆ బాండింగ్ అనేటువంటిది ఎక్కువ ఉంటుంది అనే ఉద్దేశంతో ఎస్ఆర్హెచ్ అనేటువంటిది పెట్టారు.
స్ట్రాంగ్ ఉంటుంది.
So that is the story.
So ఇప్పుడు మీరు ఇప్పటివరకు ఏంటంటే నాకు తెలిసి ఓన్లీ వన్ వేనే చెప్పారు. ఆల్ అంటే మీరు చెప్పడం స్టార్ట్ చేయడం సెవెన్ వేస్ ఉన్నాయి దీంట్లో అని చెప్పారు. సో వన్ వే గురించి మాట్లాడుకున్నాం, మిగతా సిక్స్ ఏంటి సార్?
అంటే ఓవరాల్గా eight eight So Maitri వేసినటువంటి ఫస్ట్ క్వశ్చన్లోనే బీసీసీఐ ఇచ్చే గ్యారంటీ ఏంటి అంటే దాన్ని మనం డిస్కస్ చేసుకున్నాం, సిక్స్టీ అండ్ ఫార్టీ రేషియోలో వస్తుంది అనేటువంటి.
Eight okay. అవును. ఉమ్. ఉమ్.
సో ఆ తర్వాత మిగిలినటువంటివి ఏంటి అంటే ఒక ఇంకొకటేమో ఇన్స్టేడియా రైట్స్ అనేటువంటివి, ఆ తర్వాత టికెట్ కలెక్షన్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో ఇక్కడ మ్యాచ్ అవుతోంది అంటే కనుక ఇక్కడ స్టేడియంకి సంబంధించినటువంటి forty thousand capacity Hyderabad Uppal stadium.
ఉమ్. ఉమ్.
So ఆ ఫార్టీ థౌజండ్ టికెట్స్ ప్రింట్ చేసుకొని అమ్ముకునేటువంటి రైట్ సన్ రైజర్స్ హైదరాబాద్ ఓనర్కు ఉంటుంది.
ఉమ్హు. ఉమ్.
సో దాంట్లో ఒక టెన్ పర్సెంట్ మాత్రం యాక్చువల్గా బీసీసీఐకి వెళ్ళి, ఎందుకంటే బీసీసీఐ అఫీషియల్స్ వాళ్ళు అంతా ఉంటారు, ఇప్పుడు సెక్రటరీ, ప్రెసిడెంట్, లేకపోతే సెలెక్టర్లు, what ever it is, మొత్తానికి బీసీసీఐ ఆఫీస్ బేరర్స్ అందరూ వచ్చి చూస్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళకి ఇవ్వాలి.
అవును. ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఇండియాకి రిప్రజెంట్ చేసిన వాళ్ళకి ఇచ్చేటువంటి గౌరవం ఉంటుంది. ఇండియా కార్డెడ్ ఇండియా ప్లేయర్ అంటే కనుక అతనికి కాంప్లిమెంటరీ పాసెస్ అనేటువంటివి ఇవ్వాలి.
అవును. ఉమ్.
సో అలాగే వీటన్నిటిని తీసేయటం కోసం టెన్ పర్సెంట్ వాళ్ళకి ఇస్తే మిగిలినటువంటి నైంటీ పర్సెంట్ సేల్ మీద వచ్చేటువంటిది ఫ్రాంచైజీ ఓనర్కే ఉంటుంది.
ఉమ్. ఉమ్.
దాంట్లో కొంత మళ్ళా ఆబ్లిగేషన్స్ అనేవి ఉంటాయి న్యాచురల్గానే, పోలీస్ డిపార్ట్మెంట్కి, ఇటు water department, electrical department, that's all ఉంటాయి.
ఉమ్.
అలాగనే క్లబ్ ఓనర్స్ ఉంటారు, వాళ్ళకి ఇచ్చేటువంటివి.
ఉమ్.
ఆ తర్వాత ఎప్పుడు కార్పొరేట్ బాక్సులు అనేటువంటివి అంటే వాళ్ళు ఆల్రెడీ కొంత ఇన్వెస్ట్ చేసేసి ఆ కార్పొరేట్ బాక్సుల్ని ఓన్ చేసుకుని ఉంటారు.
ఉమ్.
సో అందుకని వాళ్ళకి ఇచ్చేటువంటివి. సో అవన్నీ తీసేసినా కూడా ఆల్ పుట్ ఆల్ టుగెదర్ ఇవన్నీ కలిపి ఒక ఫార్టీ పర్సెంట్ వెళ్ళిపోయినాయి అనుకుందాం, టెన్ పర్సెంట్ బీసీసీఐకి.
ఉమ్.
సో ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళిపోయినా మిగిలినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ సేల్ అమౌంట్ ఏదైతే ఉంటుందో అది ఫ్రాంచైజీకి వెళ్తుంది.
ఉమ్. ఉమ్.
So that is one of the source to get back their money.
um. source. um.
అది ఇంకొకటి.
ఓకే.
ఆ తర్వాత ఇంకొకటి ఏంటి అంటే న్యాచురల్గానే మెర్సెండైజ్, ఈ మన యొక్క క్లాతింగ్ని ఇప్పుడు సపోజ్ హైదరాబాద్ ఆడుతోంది ప్యాట్ కమిన్స్ లేకపోతే భువనేశ్వర్ కుమారు, సో వీళ్ళకి ఒక ఫాలోయింగ్ అనేటువంటిది ఉంది.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. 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 ఉమ్.
Bhuvi right from first edition నుంచి ఆడుతున్నటువంటి వాడు. సో భువనేశ్వర్ కుమార్కి ఒక ఫాలోయింగ్ ఉంటుంది.
ఉమ్.
లేదా Pat Cummins Australia captain, I P L first time captaincy చేస్తూ ఉన్నాడు, highest amount paid twenty twenty point seven crores.
um. um. ఉమ్. Um.
So కాబట్టి ప్యాట్ కమిన్స్ అనేటువంటి క్రేజ్ ఉంటుంది. లేదా for that matter Rohit Sharma, Rohit శర్మలో అయితే విరాట్ కోహ్లీ, ధోని, వీళ్ళకి ఇండివిజువల్గా ఉండే క్రేజ్ ఉంటుంది.
um. ఉమ్. అవును.
సో ధోని జెర్సీ మీద ధోని అనేటువంటిది రాసి నెంబర్ సెవెన్ కనుక వేసేట్లయితే definitely the cricket lovers are crazy to buy that.
ఉమ్. ఉమ్. అవును. Um.
So అట్లాగా వాళ్ళ యొక్క దుస్తుల్ని వాటిని సేల్ చేసేటువంటిది అంటే బ్రాండింగ్ చేస్తారు వాళ్ళు, చేసుకొని లోకల్ మార్కెట్కి ఇచ్చేస్తారు.
ఓహో. ఉమ్. ఇచ్చేస్తారు.
లోకల్ మార్కెట్ ఆఫ్ కోర్స్ మళ్ళీ చిన్న చిన్న వెండర్లు వాళ్ళు మీరు చూస్తే కనుక స్టేడియం దగ్గర బయట అమ్ముతూ ఉంటారు ఇవన్నీ కూడాను.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
సో అట్లాగా ఓపెన్ మార్కెట్కి మళ్ళీ రిలీజ్ చేస్తారు. సో ఆ రకంగా వాళ్ళ యొక్క మెర్సిడైజ్ని రీసేల్ చేసుకునేటువంటి వే ఒకటి ఉంటుంది ఫ్రాంచైజీ ఓనర్కి.
ఉమ్. ఓకే.
ఆ రకంగా కూడా డబ్బులు వస్తూ ఉంటాయి. That's also one of the way. ఇంకొకటి ఏంటి అంటే స్పాన్సర్షిప్ తీసుకునేటువంటి దాని మీద ఉంటుంది. ఆ ఫ్రాంచైజీ ఓనర్ కనుక చాలా తెలివిగల వాడట్లయితే న్యాచురల్గానే ఫ్రాంచైజీకి స్పాన్సర్స్ని తెచ్చుకొని, అంటే బీసీసీఐ అలౌ చేసినటువంటిది ఏంటి అంటే మొత్తం మీద టెన్ స్పాన్సర్స్ని తెచ్చుకోవచ్చు మీరు.
ఆహా, ఓకే.
సో టెన్లో ఎట్లా అంటే మీ షర్ట్ మీద, అంటే టీ షర్ట్ మీద సిక్స్, అంటే జెర్సీ మీద సిక్స్ లోగోస్ వేసుకోవచ్చు. దానికి స్పెసిఫికేషన్స్ ఉన్నాయి, ఇన్ని సెంటీమీటర్ల కన్నా ఇన్ని మిల్లీమీటర్ల కన్నా ఎ- ఎక్కువ ఉండకూడదు అనేటువంటిది. But as per that specifications ఆరుగురు స్పాన్సర్ల పేర్లు వేసుకోవచ్చు నేను జెర్సీ మీద.
terms ఓహో
ఓకే, ఆ తర్వాత లోయర్ మీద రెండు స్పాన్సర్స్ వేసుకోవచ్చు, ఎయిట్ అయింది.
వేసుకోవచ్చు.
క్యాప్ మీద రెండు, టెన్.
టెన్.
సో కాబట్టి ఆ స్పాన్సర్స్ లోగోస్ అనేటువంటివి నేను అట్లా అంటే వాళ్ళని ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్టుగానే పోనీ ఇప్పుడు ప- జనప్రియ అనే ఉంది. సో జనప్రియ వాడు ఇక్కడ మెయిన్గా వేసాడు అనుకుందాం. సో కాబట్టి దానికి ఎక్కువ అమౌంట్ ఇస్తారు.
ఓకే.
కొంత చిన్నగా కనపడకుండా వేసేటువంటి స్లీవ్స్ మీద వేసేయండి ఉంటే దానికి కొంత తక్కువ అమౌంట్ ఉండొచ్చు కాక.
అచ్చా.
బట్ ఓవరాల్గా పది మంది స్పాన్సర్స్ని తెచ్చుకోగలిగే ఓపిక కనుక ఉండేట్లయితే ఫ్రాంచైజీ ఓనర్కి your money is guarantee. So అట్లా అనమాట.
అంతే.
So that is also one of the way, one of the source.
Source.
ఆ తర్వాత ఇంకొకటి ఏంటి అంటే కనుక you can have your own parties.
Okay.
అంటే ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే కనుక గెలిచినా గెలవకపోయినా, అంటే కేకేఆర్ఏ ఉంది, కోల్కతా నైట్ రైడర్స్, ఇంత మటుకు రెండు సార్లే టైటిల్ గెలిచింది. బట్ ప్రతి ఏడాది they ended up with a profit side. Match గెలిచినా గెలవకపోయినా ఏదైనా సరే వాళ్ళు ప్రాఫిట్లోనే ఉంటారు. Because Shahrukh ఖాన్కు ఉన్నటువంటి marketing strategy, Shahrukh Khan himself is a crowd puller.
just
Shahrukh Khan King Khan వస్తున్నాడు అంటేనే, బాద్షా వస్తున్నాడు అంటే స్టేడియం నిండిపోతూ ఉంటుంది.
అవును
సో దానికి తోడు అతనికి ఉన్నటువంటి ఆ ఫేస్ వాల్యూనే పెట్టుకొని న్యాచురల్గానే కేకేఆర్ నైట్ క్లబ్స్ అని మ్యాచ్ అయిపోయిన తర్వాత లేకపోతే ఫాలోయింగ్ డే, ఇప్పుడు రేపు మ్యాచ్ ఉందనుకో, ఇవాళ నైట్ ఒక పార్టీ అది ఒకటి ఏర్పాటు చేస్తారు. దానికి కొంత టికెట్ టికెటింగ్ అనేటువంటిది ఉంటుంది. అయినా కానీ కేకేఆర్లో ఆడుతున్నటువంటి ఆ ప్లేయర్స్ అందరినీ దగ్గరగా చూడొచ్చు అనేటువంటిది, ఇప్పుడు సునీల్ నరేన్ లాంటి వాళ్ళు లేకపోతే కనుక మిచెల్ స్టార్క్ లాంటి వాళ్ళని దగ్గరగా చూడొచ్చు అనేటువంటి ఆశ ఉంటుంది అందరికీ కూడా.
అవును.
ఆండ్రూ రసెల్ లాంటి ఒక ఆజాన్ బాహుడు బాహు బాహుబలిని దగ్గరగా చూద్దాము, సెల్ఫీలు తీసుకుందాము అని. సో దాని దానికోసం న్యాచురల్గానే పీపుల్ గో క్రేజీ, ఎంత టికెట్ అయినా సరే పెట్టి వెళ్ళి ఆ పార్టీకి వెళ్ళటానికి ఇష్టపడుతూ ఉంటారు. సో ఆ రకంగా కూడా మీరు మీ ఒకటి మీ బ్రాండ్ని ప్రమోట్ చేసుకోవటం, దానికి తగినటువంటి రిటర్న్స్ని పొందటం అనేటువంటిది, that's also one of the way. ఆ రకంగా కూడా మీరు మీ యొక్క దాన్ని అంటే ఇన్వెస్ట్మెంట్ని తెచ్చుకునేటువంటిది ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే యాక్చువల్గా ఇప్పుడు ప్లేయర్నే ఉంది, ఇప్పుడు సపోజ్ విరాట్ కోహ్లీ ఉన్నాడు. విరాట్ కోహ్లీని మనం కనుక విడిగా పిలిచి ఏదైనా ఒక బ్రాండ్కి అడ్వర్టైజ్మెంట్ చేయమంటే కనుక డెఫినెట్గా ఈ డిమాండ్స్ ఇన్ క్రోర్స్.
కోట్లల్లో డిమాండ్ చేస్తాడు, అంతే కదా. ఒక యాడ్లో అతని చేత మనం నటింప చేయాలి అంటే కనుక he demands more, Dhoni for that matter. So endorsement నుంచే వాళ్ళకి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈ ipl ఉన్నప్పుడు సందర్భంలో ఏంటంటే ఈ two months I P L franchise owner ఒకవేళ అతను కనుక ఇంకేదైనా అంటే లైక్ మనం అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలి అంటే ఒక సినిమా తీసేటప్పుడు ప్రొడ్యూసర్ వెళ్ళి హీరో దగ్గర హీరోయిన్ దగ్గర ముందే కాంట్రాక్ట్ సైన్ చేయించుకుంటారు. అంటే ఆ సినిమా ప్రమోషన్ క్యాంపెయిన్ కూడా వీళ్ళు రావాలి అనేటువంటిది. నేను రాను, యూట్యూబ్లో ఇది ఉంది, లేకపోతే అదే టీవీలో ఒక ఇంటర్వ్యూ ఉంది రమ్మంటే నేను రాను, దానికి ఎక్స్ట్రా ఛార్జ్ అంటే కుదరదు. ఇప్పుడు it is part of their contract వాళ్ళకి ఇచ్చేటువంటి. సో అలాగనే ప్లేయర్స్కి ఇచ్చేటువంటి కోట్ల డబ్బులు అది కూడా one one of the part. So ఆ టైంలో వాళ్ళని ఏదైనా యాడ్స్కి దానికి ఉపయోగించుకొని ఆ కంపెనీ ఇచ్చేటువంటి అమౌంట్ని ఓనర్ తీసుకొని దాంట్లో కొంత పర్సంటేజ్ ఇస్తారు royalty, that's a different story. But యాక్చువల్గా ఆ టైంలో వాళ్ళని ఆ ప్లేయర్స్ని కూడా మనం వాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. So that's also one of the income generation source. So ఈ రకంగా న్యాచురల్గానే ఫ్రాంచైజీ ఓనర్కి డబ్బులు అనేటువంటివి రిటర్న్స్ వస్తూ ఉంటాయి. వీటన్నిటిని మించి ఇంకొక ఇదేంటి అంటే కనుక ఇప్పుడు సపోజ్ ipl టైటిల్ కనుక గెలిచేట్లయితే B C C I twenty twenty crores prize money ఇస్తుంది. సో కాబట్టి అది మొత్తం ఓనర్కే వెళ్తుంది. ఇప్పుడు లాస్ట్ ఇయర్ చెన్నై గెలిచింది. సో ఆ ట్వంటీ క్రోర్స్ అమౌంట్ సిఎస్కే ఓనర్కే వెళ్తుంది, ప్లేయర్స్కి ఏం రాదు. ప్లేయర్స్కి ఏదైనా కాంట్రిబ్యూట్ చేయదలుచుకుంటే అది ఇష్టం, అతని ఇష్టం, లేకపోతే లేదు కూడా. ఎందుకంటే నేను నీకు ఆల్రెడీ ఆడినందుకు గాను ఇన్ని ఇన్ని కోట్లు ఇస్తున్నాను నేను, కాబట్టి ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నా కూడా నో ప్రాబ్లం. జనరల్గా ఇస్తారు, ఆ గెలిచినటువంటి ఖుషీలో ఇస్తారు, దట్స్ వాళ్ళ ఇష్టం అది ఇంతకీ. సో కాబట్టి అలా గెలిస్తే కనుక ఇరవై కోట్లకి ఇరవై కోట్లు వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా. ఓడినటువంటి వాళ్ళకి రన్నర్ అప్కి థర్టీన్ క్రోర్స్, అలాగే ఈవెన్ ప్లే ఆఫ్కి వస్తే కనుక సెవెన్ క్రోర్స్, అసలు ఒక్కొక్క మ్యాచ్ ఆడితేనే సెవెన్ క్రోర్స్. ఇలాగా బీసీసీఐ నుంచి ఒక్కో ఫ్రాంచైజీకి ఒక మ్యాచ్ కనుక తన టీం ఆడేట్లయితే ఎంత అనేటువంటి గ్యారెంటీ మనీ ఉంది. అంటే పార్టిసిపేషన్ ఫీజు మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే కనుక సే పార్టిసిపేషన్ ఫీజు, నా ఫ్రాంచైజీ ఈ ఐపీఎల్లో ఇలా పార్టిసిపేట్ చేస్తోంది ఇన్ని మ్యాచ్లకి అంటే ఏంటి, what is the guarantee అంటే అది బీసీసీఐ నుంచి వచ్చేటువంటి గ్యారంటీ. సో ఆ అమౌంట్ లంసంగా నీకే వెళ్ళిపోతుంది, అంటే ఓనర్కే వెళ్ళిపోతుంది, కానీ అతను దాన్ని షేర్ చేయాల్సినటువంటి అవసరం అవసరం లేదు. సో ఈ రకమైనటువంటి సోర్సెస్లో మొత్తం మీద ఓవరాల్గా ఎయిట్ సోర్సెస్లో ఫ్రాంచైజీ ఓనర్కి ఆ డబ్బులు తిరిగి వస్తాయి కాబట్టి హ్యాపీగా ఉన్నారు ఫ్రాంచైజీ ఓనర్లు కూడా. If you plan it properly కనుక ప్రా ప్లాన్ చేసుకున్నట్లయితే డెఫినెట్గానే మీ డబ్బులు మీకు వస్తాయి. ఏదో ఇదివరకు ఉండేటువంటిది కొచ్చి టస్కర్స్ అనేటువంటిది, ఆ తర్వాత పూణే వారియర్స్ ఇది, సో అట్లాంటివి సరిగా ప్రమోట్ చేసుకోలేనప్పుడు వెనక్కి వెళ్ళటమే కానీ, బట్ ఇప్పటికీ ఉన్నటువంటి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ టీమ్స్ ఏవైతే ఉన్నాయో they are very good enough to promote their teams and get back their money.
ఇన్ని వేస్లో చేశాక కూడా కొన్నిసార్లు లాసెస్ వస్తుంది సార్. మరి ఇప్పటివరకు ఎందుకు మనం ప్రమోట్ సరిగా చేయలేకపోయాం అనేది ఏదైనా ఫ్రాంచైజ్ అంటే చాలా నష్టపోయిన ఫ్రాంచైజ్ ఏదైనా ఉందా సార్?
అదే ఇందాక మీరు వేసినటువంటి ఢిల్లీ చార్జ్ దక్కన్ చార్జర్స్ టీ టీం గురించి వేసినటువంటిది.
ఉమ్, ఉమ్,
యాక్చువల్గా దీనికి కనెక్ట్ రిలేటివ్గా ఉండేటువంటి ఇది అది.
ఉమ్,
న్యాచురల్గా అంత చేసినా కూడా, అన్ని సోర్స్ ఉన్నా కూడా దాన్ని చేయకపోవడం అంటే బడ్జెటింగ్ అనేటువంటిది ప్రాపర్గా చేసుకోలేకపోవడం వల్ల సహజంగా ఈ రకమైనటువంటిది వస్తూ ఉంటుంది. సో అలాగా దక్కన్ చార్జర్స్ని ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు మనం.
ఉమ్, ఉమ్,
అంతేగాని ఒకసారి వచ్చిన తర్వాత ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నట్లయితే, అదే ఇందాక అదే if you look at the other side, Shahrukh Khan is the happiest man.
ఉమ్, um, ఉమ్,
ఎందుకంటే తనకి తను తన బ్రాండ్ని ఎలా ప్రమోట్ చేసుకోవాలో తెలుసు, ఎలా సేల్ చేసుకోవాలో అనేటువంటిది తెలుసు.
ఉమ్,
ఈవెన్ యాక్చువల్గా for that matter Mumbai Indians ఉంది, Ambani icon, okay, tycoon, business tycoon.
అవును.
So కాబట్టి వాళ్ళకి వాళ్ళ ప్రమోట్ ఎట్లా చేయాలి అనేది తెలుసు.
ఉమ్,
సో జియోని ఎలా ప్రమోట్ చేసుకోవాలి దీన్ని ఉపయోగించుకుంటూ.
ఉమ్,
ఇప్పుడు Tata Group is the one of the sponsors for I P L బీసీసీఐకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
So కాబట్టి వాళ్ళకి దీన్ని బేస్ చేసుకుంటూ ఎలా ప్రమోట్ చేసుకోవాలి, దాని నుంచి ఎలా రిటర్న్స్ తీసుకోవాలి అనేటువంటి తెలుసు కాబట్టి దాని ప్రకారంగా ప్లాన్ చేసుకుంటారు.
ప్రమోట్ చేయాలి.
దానికి సరిపోయినటువంటి ప్రాపర్ మేనేజర్స్ని, పిఆర్ఓల్ని వాళ్ళని అపాయింట్ చేసుకున్నట్లయితే ఎందుకంటే they will financial manager will look into that. So అలాగా అలాగా కొంచెం ప్రాపర్ ప్లానింగ్ దెబ్బతిన్నటువంటి టీమే అట్లాగా అవుతుంది. కానీ అదర్వైజ్ ఎవ్రీబడి is happy. ఇంకా యాక్చువల్గా బీసీసీఐ కనుక గేట్స్ ఓపెన్ చేసేట్లయితే ఇంకో పది మంది టీముల్ని కొనుక్కునేందుకు రెడీగా ఉన్నారు.
ఉమ్,
బట్ దాంతో ఇంకా లే- ఇప్పటికే ఇది almost two and half months tournament ఇది. ఇంకా అయితే కనుక ఇబ్బంది అని బీసీసీఐ ఆగుతుంది.
ఉమ్.
సో అందుకని ప్రాపర్ ప్లాన్ చేసుకున్నట్లయితే no franchise will go loss.